హాయ్, నమస్తే, welcome to Red TV. నేను ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, కూకట్పల్లిలో జరిగిన సహస్ర హత్య కేసు సార్ తెలంగాణ మొత్తం కూడా సంచలనం సృష్టించని చెప్పచ్చు. అయితే ఇప్పుడు 10th class అబ్బాయిని కూడా పోలీసులు అతనే హత్య చేసినట్టు కూడా కస్టడీ కూడా తీసుకున్నారు. ఇప్పుడు బయట ఎక్కువగా వినిపిస్తున్న వార్త ఏంటంటే తను 16 ఇయర్స్ కంటే తక్కువ ఉంది కాబట్టి తనకి శిక్ష పడదు కాబట్టి అందరూ కూడా చాలామంది అతనికి వ్యతిరేకిస్తున్నారు. ఇతన్ని ఎన్కౌంటర్ చేయాలి, చంపేయాలి అంటూ కూడా. ఎందుకంటే మరో హత్య జరగకూడదు అంటే ఇతన్ని చాలా క్రూరంగా చంపేస్తేనే ఇంకొకరు ఇలాంటి వాళ్ళు పుట్టుకురారంటూ కూడా సమాజంలో ఉన్న చాలా మంది కూడా చెప్పుకొస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు సార్? అలా చేస్తే కరెక్టేనా?
యా, ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది, ఈ అబ్బాయిని ఎన్కౌంటర్లో పోలీసులు చంపేస్తారు అని చాలామంది చెప్తున్నారు, డిమాండ్ కూడా చేస్తున్నారు. మామూలుగా ఏంటంటే మన గతంలో కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఇట్లాగే ప్రజల నుంచి డిమాండ్ వచ్చినప్పుడు ఎన్కౌంటర్లో చంపేశారు. అలాగే 2019 డిసెంబర్ 6వ తేదీ ముగ్గురిని ఎన్కౌంటర్లో చంపేశారు. దాని మీద కమిషన్ కూడా వచ్చింది. సిర్పూర్కర్ అని సుప్రీంకోర్టు జడ్జి ఆయన ఆధ్వర్యంలో కమిషన్ కూడా వేశారు. అది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పి అందరికీ తెలుసు అది ఫేక్ ఎన్కౌంటర్. మామూలుగా ఎన్కౌంటరే 90% ఫేక్ ఎన్కౌంటర్ అంటేనే, రియల్ ఎన్కౌంటర్లు జరిగేది చాలా తక్కువ. మరి ఇట్టాటి చోట అయితే ఇంకా తక్కువ. అది ముందే ప్లాన్ ఉన్నింది. జైల్లో కూడా వాళ్ళని సపరేట్గా పెట్టారు. జైల్లో వాళ్ళకి బట్టలు, కాస్ట్యూమ్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. వాళ్ళు వెళ్ళిన కాస్ట్యూమ్స్ అంటే అక్కడ అధికారులు కూడా ముందే తెలుసు అనేది కూడా లీక్ అయిందన్నమాట. సో కావాలనే వాళ్ళని ఆ ప్లేస్లోకి తీసుకెళ్ళి సీన్ రిక్రియేషన్ అని చెప్పి చంపేశారు. సో అలాగా చాలా చోట్ల పోలీసులు అనుకుంటే ఏమవుతుందంటే వీళ్ళు ఒకే కథ, అది కూడా ఏమి మార్చాల్సిన పనిలే, క్రియేటివిటీ కూడా అవసరం లే. మేము తీసుకెళ్ళాము, వాళ్ళు మా దగ్గర ఉన్న గన్ను లాక్కొని మమ్మల్ని ఫైర్ చేయడానికి ట్రై చేశారు, ఆ క్రమంలో మేము ఆత్మరక్షణ కోసం చేసాము, వాళ్ళు చనిపోయినారు అనేది సేమ్ స్టోరీ. దాన్ని ఎవరు కూడా ఏమీ అడగరు. అలాగా అప్పుడు కూడా అక్కడ మన దిశ అమ్మాయి పేరు బయటికి రాకూడదు కాబట్టి దిశ అని పెట్టారు. దిశ అనే అమ్మాయిని నవంబర్ 27వ తేదీన వీళ్ళు ముగ్గురు అత్యంత కిరాతకంగా రేప్ చేసి చంపేశారు. సో అందుకని వీళ్ళకి చట్టాల్లో శిక్ష ఎప్పుడు పడుతుందో తెలియదు, లేకపోతే మరణ శిక్ష వేస్తే వీళ్ళు ఉరి శిక్ష కూడా వేయకపోవచ్చు. కాబట్టి చంపేయాలి అనే డిమాండ్ ప్రజల నుంచి విపరీతంగా వచ్చింది.
అవును.
జనరల్గా ఎన్కౌంటర్లు అన్నీ కూడా పేదల్ని చంపేస్తుంటారు. రిచ్ కిడ్స్, మినిస్టర్ల కిడ్స్, లేకపోతే రిచ్ పీపుల్, పూర్ పీపుల్ని రేప్ చేసిన కేసులో ఈ డిమాండ్ కూడా చేయరు ప్రజలు కూడా. పేదవాళ్ళు ఉన్నప్పుడే చేస్తారు ఈ డిమాండ్స్. అది కూడా మనం అర్థం చేసుకోవాలి. దళితులు, పేదవాళ్ళు వీళ్ళు నేరస్తులుగా ఉన్నప్పుడే వాళ్ళని చంపేయాలని డిమాండ్ చేస్తారు తప్ప రిచ్ పీపుల్ని చేయరు. లాజిక్లు మారిపోతాయి అప్పుడు. సో అలాగా ఇతన్ని చేస్తారన్న డిమాండ్ ఉంది, చేయమని కూడా విపరీతంగా నిన్నంతా మన రిపోర్టర్లు కూడా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ముఖ్యంగా స్త్రీలు చేయాలి చేయాలి చేయాలని. అయితే ప్రజలు ఇలా డిమాండ్ చేయడం వెనక కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు దీన్ని సింపుల్గా చెప్పేశారు, అతను బ్యాట్ కోసం వెళ్ళాడు, బ్యాట్ కోసం వెళ్తే ఆ అమ్మాయి షర్ట్ పట్టుకునింది, దాంతో అతను ఆ అమ్మాయి ఎక్కడ చెప్పేస్తుందో అని పొడి చేసి అరుస్తూ ఉంది, అరుస్తూ ఉందని కత్తితో పొడిచాడు, ఆ తర్వాత అమ్మాయి కళ్ళు మూసుకొని పొడిచేశాడని చెప్పారు. ఇది నమ్మశక్యంగా లేదు, ఎందుకంటే వాడు 1 మంత్ ముందే ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్లానింగ్లోనే వాడు ఇల్లు పేల్చేయాలనే ప్లానింగ్ కూడా ఉంది, గ్యాస్ని తిప్పేసి ఇల్లు పేల్చేసి రావాలనే ప్లానింగ్ ఉంది. That is number 1. Number 2, అతను కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు? కత్తి తీసుకొని వెళ్ళడం అంటేనే అతనికి ప్లాన్ ఉంది. మామూలుగా బెదిరించాలని కత్తి తీసుకెళ్ళాడు అనేది పోలీసులు చెప్తున్నారు. అంటే వాడేం పోలీసులకి చెప్పాడో అదే మనకు పోలీసులు చెప్తున్నారు. వాడు తెలివైన వాడు, ఎందుకంటే వాడు క్రైమ్ సిరీసు అదే పనిగా కొన్ని ఏండ్ల పాటు సిఐడి అనేది వెరీ ఇంపార్టెంట్ క్రైమ్ సిరీస్ హిందీలో. సిఐడి దగ్గర నుంచి అన్ని క్రైమ్ సిరీస్ చూస్తున్నాడు. సో ఆ చూస్తున్నప్పుడు వాడికి తెలుసు పోలీసులను ఎలా మోసం చేయాలి, ఎలా అబద్ధాలు చెప్పాలి, అవన్నీ కూడా వాడు ప్లాన్ చేసుకున్నాడు. సో వాళ్ళకి అతనికి ముందే తెలుసు కత్తితో మనం పొడవాలి అనే ప్లాన్ చేసుకుని అతను తీసుకెళ్ళినట్టుగా మనకి అర్థమవుతుంది అన్నమాట. సో మామూలుగా అయితే ఇప్పుడు జరిగింది ఏంటి, ఈ అబ్బాయి వెళ్ళాడు. మామూలుగా ఈ అబ్బాయి ఏమనుకొని వెళ్ళాడంటే, అంటే పోలీసులు చెప్పింది నేను చెప్తున్నా, ఏమనుకొని వెళ్ళాడంటే ఇంట్లో ఎవరు ఉండరు అనుకొని వెళ్ళాడంట. తలుపు వారగా వేస్తుంటుంది ఎప్పుడు అని చెప్తున్నారు. అది కూడా నమ్మలేం, ఎందుకంటే ఇంట్లో ఎవరు లేకపోతే తలుపు ఎందుకు లాక్ చేయకుండా వెళ్తారు? సో అదే ఒక విచిత్రంగానే ఉంది. సో ఈ అబ్బాయి చెప్పిన వెర్షన్ పోలీసులు నిన్న చెప్పింది మొత్తం ప్రెస్ మీట్ నేను చూశాను. ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ అబ్బాయి తలుపు వారగా వేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు అనేది తెలుసు కాబట్టి ఎవరు లేకుండా ఉంటారని వెళ్ళాడని చెప్తున్నారు. అంత వెళ్ళినప్పుడు కత్తి ఎందుకు తీసుకుపోయాడు అనేది అది అక్కడే వస్తుంది. సరే వెళ్ళాడు, వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి ఉంది. అయితే ఆ అమ్మాయి తనకి ఇటుపక్క తిరుక్కొని టీవీ చూస్తుంది కాబట్టి ఈ అమ్మాయి చూడలేదు కదా అని మెల్లగా వెళ్ళాడు. అంటే ఆ అమ్మాయికి తలుపు తెరవడం తెలియలేదు. సరే లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి కిచెన్లో బ్యాట్ ఉంది, బ్యాట్ తీసుకొని బయటకు వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఆ అమ్మాయి తిరిగి చూసింది, తిరిగి చూసి అరిసింది. అరిస్తే కూడా ఇతను పట్టించుకోకుండా వస్తుంటే వచ్చి షర్ట్ పట్టుకునింది. అప్పుడు తోశాడు. తోస్తే అమ్మాయి మీ డాడీకి చెప్తానని అరుస్తుంది. అప్పుడు అరుస్తుందని గొంతులో కత్తి పొడిచాడు, దాంతో పడిపోయింది. దాంట్లో పైన కూర్చొని కళ్ళు మూసుకొని కసకసా పొడి చేశాడు. ఇది స్టోరీ. ఇది too simple to be believed. సింపుల్గా ఉంది ఇది కథ. నువ్వు తొక్కలో ఒక బ్యాట్ కోసం ఇతను అమ్మాయిని చంపేశాడు అనేది నమ్మబుల్గా కనబడలేదు, క్రెడిబుల్గా లేదు. సో అందుకని జనమంతా ఏం చెప్తున్నారంటే వీడు అత్యంత క్రూయల్గా ఒక బ్యాట్ కోసం, బ్యాట్ ఎంత అవుతుంది, ఆ బ్యాట్ కోసం ఆల్రెడీ ఒక ఈ తమ్ముడు, ఈ అబ్బాయి బ్యాట్ని ఈ అమ్మాయి తమ్ముడు విరగ్గొట్టినప్పుడు ఈ సహస్ర వాళ్ళ ఫ్యామిలీ 500 ఇచ్చారంట ఈ అబ్బాయికి. 500తో వీడు బ్యాట్ కొనుక్కొని ఉండొచ్చు, కానీ వీడు కొనుక్కోకుండా సెల్ ఫోన్ కొనుక్కున్నాడు. వాడి కన్సెప్ట్కి ఈ బ్యాట్, ఇది కాస్ట్లీ బ్యాట్ కాబట్టి ఈ బ్యాట్ అని కొట్టేయాలనే ప్లాన్లో ఉంది. కానీ ఇక్కడ అన్నీ కూడా లాజిక్లు కొడుతున్నాయి. వాడు పక్కింటోడు, వాడి కొట్టేసి వీడు ఎక్కడ ఆడుకోవాలి, మళ్ళీ ఆ గల్లీలో ఆడుకుంటూ వాడికి తెలీదా? సో బ్యాట్ కొట్టేయడానికి వెళ్ళలేదనేది ఒక థీరీ ఉంది ఇక్కడ. అంటే ముందే వాడు ప్లాన్ చేసుకున్నాడు, చంపడానికే వెళ్ళాడు అనేది కూడా దీంట్లో ఉంది. అంటే పోలీసులు మనకు అన్ని విషయాలు చెప్పట్లేదా, లేకపోతే వాడు చెప్పిన దొంగ ఫేక్ స్టోరీని పోలీసులు నమ్మి మనకు చెప్తున్నారా తెలియదు. ఎందుకంటే వాడికి టైం ఉంది, ఫేక్ స్టోరీ వేసుకోవడానికి కూడా టైం ఉంది వాడికి. రెండోది వాడు తెలివైన కిడ్ అనేది అర్థమవుతుంది మనకి. వాడు చంపేసి మళ్ళీ వచ్చి తమ్ముడిని ఓదారుస్తున్నాడు. వాళ్ళ అమ్మాయిల నాన్న చెప్తున్నాడు కదా, చంపేసి వచ్చి మా తమ్ముడిని, మా కొడుకుని ఓదారుస్తున్నాడు వాడు, మా కళ్ళ ముందు తిరుగుతున్నాడు అని చెప్తున్నాడు. అంటే వాడు చాలా కోల్డ్ బ్లడెడ్గానే ఉన్నట్టుగా, ఏదో పొరపాటున ఇంపల్సివ్ మర్డర్ అయితే కాదు, అది ప్రీ మెడిటేటెడ్ మర్డర్గానే కనిపిస్తుంది. సో ఇలాంటప్పుడు వీడికి 16 ఏళ్ళు కాబట్టి మామూలుగా అయితే జువనైల్ జస్టిస్ సిస్టమ్ అనేది 2015ది, దాని తర్వాత 2021లో అది అమెండ్మెంట్ చేశారు. నిన్న దీని మీద నేను ఒక ఎక్స్క్లూజివ్ వీడియో కూడా చేశాను. సో మామూలుగా చట్టం ఏం చెప్తుందంటే 16 ఇయర్స్ పైన కానీ ఉంటే జువనైల్ జస్టిస్ బోర్డు సంబంధించి జడ్జి ఈ అబ్బాయిని అడల్ట్గా ట్రీట్ చేయండి అని హైనస్ క్రైమ్స్ అంటారు. 3 రకాల క్రైమ్స్ ఉంటాయి చైల్డ్ చేసేది, అది కూడా నేను చెప్పాను. Petty crimes, serious crimes, heinous crimes. ఈ హైనస్ క్రైమ్స్ అంటే రేపు, మర్డరు ఇలాంటి వాటిని హైనస్ క్రైమ్స్ అంటారు, కిడ్నాపింగ్, అబ్డక్షను ఇలాంటివి. సో ఇలాంటివి జరిగినప్పుడు 16 ఏళ్ళుగా పైన ఉండి 18 ఏళ్ళ లోపల ఉన్న పిల్లవాళ్ళని అడల్ట్గా ట్రీట్ చేసి రెగ్యులర్ కోర్టుల్లో, క్రిమినల్ కోర్టులో ఇతన్ని ట్రయల్ చేయండి, అడల్ట్ లాగా శిక్షలు కూడా వేయండి అని చెప్పచ్చు. అట్లా చెప్పిన సందర్భాలు ఉన్నాయి మనకి గతంలో నిర్భయ కేసులో కూడా. కానీ ఇక్కడ ఈ అబ్బాయికి 14 ఇయర్సే. సో 16 ఇయర్ లోపలుంటే ఈ చెప్పలేరు ఇలాగా. వాడిని కిడ్గానే పరిగణించి చైల్డ్గానే పరిగణించాలి. క్రిమినల్ కేసుల్లో చిల్డ్రన్ని జువెనైల్ అని పిలుస్తారు, సివిల్ కేసుల్లో మైనర్ అని పిలుస్తారు. సో ఈ జువెనైల్స్కి పనిష్మెంట్ అనేది ఉండదు, దాన్ని డిస్పోజిషన్ అంటారు పనిష్మెంట్ స్థానంలో. అంటే రిహాబిలిటేషను, తర్వాత రిఫార్మేషను అండ్ రీఇంటగ్రేషన్, ఈ మూడు ఇంపార్టెంట్. అంటే పిల్లల్ని రిఫార్మ్ చేయాలి, రిహాబిలిటేట్ చేయాలి, మళ్ళీ సమాజంలోకి వాళ్ళని మింగిల్ చేయాలి, రీఇంటిగ్రేషన్ ఇంటు the society అనేది కాన్సెప్ట్ ఆఫ్ this లా అనమాట. ఇది మన లా అనేది కాదు, ఇంటర్నేషనల్గా యుఎన్ చాప్టర్లో మనం సైన్ చేసాం కాబట్టి ఐక్యరాజ్య సమితి దీంట్లో దాన్ని బట్టి మనం వెళ్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ చట్టం ప్రకారం ఈ అబ్బాయికి శిక్ష లేదనుకో, 3 ఏళ్ళు ఉంటాడు, వచ్చేస్తాడు. ఆ తర్వాత కూడా క్రిమినల్ రికార్డ్ అనేది కూడా ఉండదు ఈ అబ్బాయికి. సో ఈ అబ్బాయి ఏం జాబ్ అన్నా చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, క్రిమినల్ రికార్డ్ అనేది క్లీన్ స్టేట్ అయిపోతుంది ఈ అబ్బాయికి. ఇప్పుడు చాలామంది ఏం ఆలోచిస్తారు, చిన్నపిల్లలు అంటే మనం అనుకుంటాం చిన్నపిల్లలు, వాళ్ళు మహాముదురులు. సో వాళ్ళు ఏమనుకుంటారు, సో మనం చంపేస్తే మనకు శిక్ష లేదురా బాబు, మనం కూడా చంపేయచ్చు ఎవరినైనా అన్న ఒక ఇది డిసైడ్ అవుతారు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడే, అమ్మాయి తమ్ముడు చంపేస్తానని చెప్తున్నాడు వాళ్ళ అమ్మ నాన్నతో, ఎవరు సహస్ర తమ్ముడే చెప్తున్నాడు. ఇప్పుడు వాడికి కూడా అర్థమవుతుంది కదా, మన అక్కని ఇంత దారుణంగా చంపితే వీడిని వదిలేశారు, సో మనం కూడా వీడిని చంపితే ఏమవుతుంది, మనకు కూడా శిక్ష పడదు, మనం కూడా చైల్డ్ కాబట్టి అని రేపు వీళ్ళ తమ్ముడే చంపొచ్చు వాడిని. సో వీళ్ళ అమ్మ నాన్నే చెప్పి వీడి దగ్గరే చంపించవచ్చు, మనం చంపితే శిక్షలు పడుతుంది, వీడు చంపితే ఏం కాదు. కాబట్టి ఇది ఒక ప్రాబ్లమేటిక్ కదా అన్న డిస్కషన్ అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం మామూలుగానే శిక్షలు అనేవి వ్యక్తిగత ప్రతీకారాలతో శిక్షల్ని లేకపోతే లాని ఫామ్ చేయలేరు ఎప్పుడు కూడా. ఒక నాగరిక సమాజం నేరస్తుల్ని ఎలా చూడాలి అనే దానికి సంబంధించిన జ్యూరిస్ప్రుడెన్స్ కానీ దాని వెనకాల ఎన్నో శతాబ్దాల కృషి ఉంది. దానికోసమే ఒక చట్టాలని పిల్లల్ని ఇలా రూపొందించారు. సో ఇదేంటంటే ఆ కుర్రవాడి తప్పే కాదు, సమాజం ఆ కుర్రవాడిని ఎలా డీల్ చేస్తుంది, మన మీడియా పరిస్థితి ఏంటి, తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, స్కూల్లో ఎలా డీల్ చేస్తారు ఈ అబ్బాయిని, రోజు స్కూల్కి పోతుంటే పోకుండా ఈ అబ్బాయి ఎగ్గొడుతుంటే స్కూల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా లార్జర్ అంశాలు కూడా దీంట్లో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఈ అబ్బాయిని మనం అతను ఒక్కడే దోష అన్నట్టుగా చేసేసి చంపేయడం అనేది కరెక్ట్ కాదనేది ఇంకొక థీరీ అనమాట. సో ఏదేమైనా పోలీసులు మరి జనంలో వస్తుంది కాబట్టి ఈ అబ్బాయిని చంపేస్తారా, ఎందుకంటే అబ్బాయిని చంపితే సింపతి అటువైపు వెళ్ళే అవకాశం కూడా ఉంది, చిన్నపిల్లోడు.